ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద ఇప్పటి వరకు రైతుల ఖాతాలకు పంతొమ్మిది విడత డబ్బులు జమ కాగా ఇరవై విడత డబ్బులు కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. అయితే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ఇరవై విడత జూలై పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు నుంచి రైతుల బ్యాంక్ ఖాతాలకు రెండు వేలు జమ అవుతుందని ముందుగా భావించినప్పటికీ అధికారికంగా ఎలాంటి నిధుల విడుదల ప్రకటన రాలేదు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద ప్రతి సంవత్సరం రైతుల బ్యాంక్ ఖాతాలో ఆరు వేలు జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఈ డబ్బు ప్రతి నాలుగు నెలలకు రెండు వేలు చొప్పున రైతుల బ్యాంక్ ఖాతాలో జమ చేయబడుతుంది. ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు పంతొమ్మిది విడతలుగా రెండు వేలు రైతుల బ్యాంక్ ఖాతాలకు జమ చేసింది. ఇప్పుడు ఇరవై విడత కింద రెండు వేల రూపాయలను జమ చేసేందుకు కేంద్రం సన్నాహాలు చేస్తుంది. ఈ నెల ఇరవై ఐదో తేదీన పీఎం కిసాన్ ఇరవయో విడత రెండు వేల రూపాయలను జమ చేసేందుకు కేంద్రం సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం. అయితే ఇరవై విడత పీఎం కిసాన్ అందుకోవాలనుకుంటే ఈ కేవైసీ తప్పనిసరిగా చేయించాలి. ఇరవై విడత పీఎం కిసాన్ పొందడానికి ఈ కేవైసీ చేయించిన రైతులకి మాత్రమే, రైతుల ఖాతాలో మాత్రమే రెండు వేల రూపాయలు జమ చేయనున్నట్లు కేంద్రం స్పష్టం చేసింది. ఈ నెల ఇరవై ఐదో తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేతుల మీదుగా పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులను విడుదల చేయనున్నారు.